వైపే ఉంచాలి. ఇక్కడ పేతురు గారు కూడా చక్కగా నడిచేశాడు. దేవుని మాట ప్రకారముగా నీళ్ల మీద నడిచాడు. సగం దూరం వెళ్ళేటప్పటికి ఆహా నేను నడిచేస్తున్నాను, గాలిని చూశాడు. గాలిని చూడగానే ఆ తుఫాను చూసేటప్పటికి భయం పుట్టేసింది. ఆ భయం పుట్టినప్పుడు కంగారు పడిపోయాడు. అప్పుడు యేసు ప్రభు అప్పుడు అంటున్నాడు పేతురు, నాయనా ప్రభువా నేను నశించిపోతున్నాను, నన్ను లేవనెత్తమన్నప్పుడు దేవుని చెయ్యి చాపాడు. ఆయన చెయ్యి చాపి పేతురు గారిని పైకి లేవదీశాడు. అలాగే ఈరోజు కూడా మనకొచ్చే సమస్యల నుండి, మనకొచ్చే కష్టాల నుండి, ఇబ్బందుల నుండి, అనేకమైన ఈ లోక పాప ఊబిలో మనం దిగిపోతున్నప్పటికైనా ఆయన చెయ్యి మనకి ఇచ్చే అందిస్తున్నాడు ప్రభువు. కానీ మనం ఆ చెయ్యి అందుకోవడానికి ఇంకా వెనకడిగేస్తున్నాము. మనం ఆ రీతిగా కాకుండా దేవుని వైపు చూసినప్పుడు ఆయన చెయ్యి మనము పట్టుకుంటాము. ఆయన చెయ్యి మనం పట్టుకుంటే జారిపోవచ్చేమో, కానీ దేవుడే మన చేయి పట్టుకుని నడిపిస్తాడు.